BVR today న్యూస్కి స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో కాకుండా దేశాన్ని తిరోగమనం వైపు నడిపించేటువంటి బడ్జెట్గా ఉంది. కేవలం 50 లక్షల కోట్లతో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ యొక్క దేశం యొక్క 150 కోట్ల మంది ప్రజలకి ఏమాత్రము లాభం చేకూర్చేది లేక మరి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేది లేనటువంటి బడ్జెట్గా కనిపిస్తూ ఉంది. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి ఈ యొక్క బడ్జెట్ నరేంద్ర మోడీ 12 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినా మరి ఒక్కటి కాకపోతే ఒక్కటైనా ఈ దేశంలో వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోయే బడ్జెట్గా ప్రవేశపెట్టలేదు. కేవలము భారతదేశంలో ఉన్నటువంటి నదులను అనుసంధానం చేసి మన ఆ యొక్క వ్యవసాయం యొక్క గిట్టుబాటు ధరలు, అదేవిధంగా వ్యవసాయ రైతును కాపాడేదానికి తీసుకోవాల్సినటువంటి స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేస్తే చాలు ఈ దేశం అభివృద్ధి పథంలో పోతుంది. కానీ ఆ వైపు ఈ యొక్క నరేంద్ర మోడీ ఆలోచన చేయడం లేదు, కేంద్రం బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. అందువలనే భారతదేశం ప్రతి ఏడాది అప్పుల ఊబిలో కూరుకొని పోతుంది. ఇప్పటికే 1,55,000 కోట్ల అప్పుని నరేంద్ర మోడీ ప్రభుత్వంలో అప్పు జమ అయింది. కేవలం నరేంద్ర మోడీనే ఈరోజు 107 లక్షల కోట్ల అప్పు చేశాడు. గతంలో ఉన్న ప్రధానమంత్రులంతా 40 సంవత్సరాల్లో 50 లక్షల కోట్ల అప్పులు చేస్తే ఈయనేమో 107 లక్షల కోట్ల అప్పులు చేశాడు. మరి ఈ అప్పులన్నీ కూడా కార్పొరేట్ రంగానికి ఊడిగం చేసేదానికి, ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసేదానికి ఈరోజు ఈ బడ్జెట్ అంతా ఉపయోగపడింది తప్ప భారతదేశ ప్రజానీకానికి ఏమాత్రం కూడా ఊరట లభించలేదు. భారతదేశం యొక్క ప్రజల కష్టాలు ఈ బడ్జెట్ వల్ల ఏమాత్రం తీరే పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు CPI, CPM, CPI ML, CPIML New Democracy అన్ని వామపక్షాలు కలిసి నరేంద్ర మోడీ తిరోగమన బడ్జెట్ పైన విస్తృతమైన ప్రచారం నిర్వహించడానికి సదస్సులు, సమావేశాలు, నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఒక ప్రత్యామ్నాయ బడ్జెట్ను కూడా ఈరోజు ప్రజల ముందు ఉంచేదానికి మేము యొక్క ప్రచార కార్యక్రమాలు తీసుకున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మాసం అంతా కొనసాగుతాయి దేశవ్యాప్తంగా. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని కోరుతున్నాము. ఈ భారతదేశాన్ని అప్పుల ఊబి నుంచి బయటకు తీసి ప్రగతి పథంలో నడిపించడానికి ఈ యొక్క వామపక్షాలు పెట్టినటువంటి ప్రతి నూతన ప్రత్యామ్నాయ బడ్జెట్ వల్ల అది సఫలీకృతం అవుతుంది. అందువల్లనే మేము కోరుతా ఉన్నాము, భారతదేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలంటే ఈ యొక్క నదుల అనుసంధాన కార్యక్రమం, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయడం ద్వారా మరి ఈ విధంగా దీన్ని భారతదేశాన్ని ముందుకు తీసుకోవచ్చు, నిరుద్యోగ సమస్య నిర్మూలించవచ్చు, స్వయం ఉపాధి కూడా పెంపొందించేదానికి అవకాశం ఉంటుంది. ఆ రకమైనటువంటి పద్ధతిలో దీన్ని తీసుకోవాలా. దానికనే కార్పొరేట్ల పైన కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పన్నును కూడా విధించాలి. ప్రతి చోట కార్పొరేట్కి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, దాని ప్రకారం వారికి ఎందుకు పన్ను వేయలేవు? కాబట్టి ఆ రకమైన పన్నులు కూడా విధించి ఈ యొక్క ప్రభుత్వ ఖజానాన్ని నింపుకొని తద్వారా 140 కోట్ల మంది ప్రజలకి ఈ యొక్క జాతీయ ఫలాలను అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.